Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. First Samuel twenty six and verse seventeen. సౌలు దావీదు స్వరము ఎరిగి, దావీదా నాయనా, ఇది నీ స్వరమే గదా అని అనగా, దావీదు ఇట్లనెను, నా ఏలినవాడా, నా రాజా, నా స్వరమే. And Saul knew David's voice and said, Is this thy voice, my son David? And David said, It is my voice, my Lord, O King. ప్రియులారా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి ఇక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుకుందాం. ప్రియులారా, బహు భయంకర దినాల్లో ఉంటున్నాం, అపాయకర దినాల్లో ఉంటున్నాం, దుర్దినాల్లో ఉంటున్నాం. అయితే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృప, ప్రేమ మన పట్ల అపరిమితముగా ఉంది కాబట్టి ఇంకా భూమి మీద సజీవ లెక్కలో ఉన్నాం. ఈ సత్యాన్ని గుర్తించినట్లయితే ఆయన పూజిస్తాం, ఆయన ఆరాధిస్తాం, ఆయన కొనియాడతాం, కృతజ్ఞత కలిగి ఉంటాం. ఇలాంటి కృప ఈ ఉదయకాల సమయంలో మనందరికీ దేవుడు దయచేయును గాక. పిల్లరా, ఇక్కడ చూసినట్లయితే సౌలు అంటున్నటువంటి మాట, దావీదు స్వరము ఎరిగి, దావీదా నాయనా, ఇది నీ స్వరమే కదా అని దావీదును అంటున్నాడు. పిల్లరా, సౌలు యొక్క స్వరము మారింది, తన ప్రవర్తన మారింది. ఎందుకు మారిందండి? దావీదు యొక్క స్వరము, దావీదు యొక్క జీవితము, దావీదు యొక్క ప్రవర్తన సౌలు యొక్క జీవితాన్ని మార్చింది. నా ప్రియుడు, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో మన జీవితాలు బట్టి మన కుటుంబాల్లో ఎవరైనా ప్రభావితం అవుతున్నారా? మన స్వరం మారుతుందా? మన యొక్క ప్రవర్తన మారుతుందా? మారట్లేదంటే ఇంకా మనము దేవుని అధికారంలో పట్టలేదు, క్షమించలేకపోతున్నాం, ప్రేమించలేకపోతున్నాం. ఇలాంటి భక్తి చేసినట్లయితే ఏమాత్రము కూడా ఆ భక్తి ద్వారా మనం శక్తిని పొందలేం. దేవుని యొక్క సన్నిధి మనతో ఉండదు. తద్వారా ఏమాత్రం ఆశీర్వాదం మేలు చూడలేమమ్మా. అయ్యా, ఈ యొక్క సత్యాన్ని గుర్తించి మన స్వరం మార్చుకోవాలి. మన జీవితాలు మార్చుకున్నట్లయితే ఓ మన జీవితాలు బట్టి దేవుని యొక్క ఘనమైన నామము హెచ్చింపబడుతుంది, మహిమపరచబడుతుంది. అలాంటి ఉన్నతమైనటువంటి కృప ఈ ఉదయకాల సమయంలో మనందరికీ దేవుడు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి ఇక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మాతో మాట్లాడుతున్నారు ప్రభువా. దావీదు శత్రువైనటువంటి సౌలును క్షమించినాడు. ఎంతగా క్షమించినాడంటే ప్రభువా, హృదయమంతటితో క్షమించినాడు. శత్రువు తన చేతికి చిక్కినాడు, చంపడానికి అవకాశం వచ్చింది.
ప్రభువా, కానీ ఏమాత్రము కూడా చేయవేయలేదు. ఎలాంటి గొప్ప జీవితం నాయన. అవును, యేసు ప్రభువారి యొక్క సౌందర్య స్వరూపం అంటే ఇదే ప్రభువా. ఇలాంటి విశ్వాసము, ఇలాంటి భక్తిని మేము కలిగి ఉన్నప్పుడు ప్రభువా, ఎలాంటి ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని మేము చూస్తాం, మా కుటుంబాల్లో చూస్తాం. ఇలాంటి క్రియలు కలిగినట్టు వారమై దేవుని మహింపరిచే జీవితము నాకు మా ప్రతి ఒక్కరి దయచేయండి. మా కుటుంబాలు మీ చేతికి అప్పగించుకుంటున్నాం ప్రభువా. శాంతి, సమాధానం, సంతోషం కావాలంటే దావీదు కలిగినటువంటి మనస్సు మేము కలిగి ఉండాలి ప్రభువా. అలాంటి ప్రవర్తన మేము కలిగి ఉండాలి. ఇలాంటి కృపను మీరు మాకు దయచేయండి. క్షమించే జీవితం, ప్రేమించే జీవితము, శత్రువును కూడా ప్రభువా మరి ప్రార్థన చేసి వారికి ప్రేమించేవారుగా మమ్మల్ని చేయమని, ఇలాంటి భక్తి విశ్వాసం మేము కలిగి ఉన్నప్పుడే మా జీవితాలు బట్టి అనేక మంది యేసు ప్రభువారిని ప్రేమిస్తారు, యేసు ప్రభువారి దగ్గరికి వస్తారు. ఇలాంటి జీవితాలు మీరు మాకు దయచేయమని మా కుటుంబాలను ఆశీర్వదించండి. ఏ దుఃఖమున్నా, ఏ కష్టమున్నా, ఏ ఏ యొక్క భయం ఉన్నా ప్రభువా, ఏ వ్యాధైనా యేసు ప్రభువారి యొక్క ఉన్నతమైన నామం బట్టి వాటి మీద జయము కలిగిన గాక మీరే సహాయం చేయమని, ఈ దినమంతా మీరు కింద భద్రపరిచి మీ వాక్యమునకు తగినట్టుగా మా జీవితాలు ఉండడానికి సహాయం చేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామం బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.